అంటే మళ్ళీ పన్నెండు మంది
లేదంటే ఇట్లా కూర్చున్నారు.
ఉన్నాయి సార్.
పైకి రా, మెంబర్లంతా పైకి రా.
మేము
శివయ్య.
వీడు మళ్ళీ
ఓకే.
నాకు ఇచ్చే ఇంకోటి ఇది T C nine.
Sir.
T C nine అంటే
ఒక్క నిమిషం మేడం. ఇక్కడ ఆ పక్కన
గురుతో సన్మానం అందుతున్నారు.
ట్యాక్స్ కొట్టండి.
సెకండ్ తీసుకుంటాను.
అఫీషియల్ ఒకటి
సెకండ్ తీసుకుంటాను సార్.
అన్న స్వీట్ అన్న, స్వీట్
స్వీట్ ఇస్తా, నువ్వు తిను.
కొద్ది కొద్దిగా తినాలి కొద్దిగా.
కాదులే కానీ నేను తీసుకుంటా.
సరే
నేను పంపిస్తలే సార్, నేను పంపిస్తలే.
One man one man.
Sir.
Sir sir ఇక్కడ చూడండి sir.
T C number three. T C number three prize. T C number
Sir ఒక్క సెకండ్ సార్.
అందరు వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఇరవై నెంబర్ అనగా కొత్తపల్లె, బిల్లలాపురం, బొల్లవరం, బీకోడూరు, నంద్యాల టౌన్కు కలిపి మొత్తము పన్నెండు మెంబర్స్ టీసీలు ఉన్నారు. ఈ పన్నెండు టీసీలలో సుబ్బారెడ్డి, బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డిని డబ్ల్యూఏ ప్రెసిడెంట్గా సభ్యులందరూ అంటే బొల్లవరం గ్రామ ప్రజలు, బిల్లలాపురం గ్రామ ప్రజలు, బీకోడు గ్రామ ప్రజలు అందరూ ఎన్నుకున్నారు. అలాగే ఏ పురుషోత్తం, నంద్యాల పట్టణానికి చెందిన ఏ పురుషోత్తం, ఎందుకంటే నంద్యాల పట్టణంని కూడా ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి బిల్లాపురం గ్రామ టీసీ మెంబర్లకు, బొల్లవరం గ్రామ టీసీ మెంబర్లకు, బీకోట గ్రామ టీసీ మెంబర్లకు, నంద్యాల గ్రామ నంద్యాల పట్టణ టీసీ మెంబర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో మీ అందరు కూడా మరి మరిన్ని ఉన్నత పదవులు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఈ పదవి అనేది రైతుల యొక్క బాగా రైతుల కోసము కాలువలు, పంటలు ఇవన్నీ కూడా కాలువలు బాగు చేసేదానికోసమని మేము రైతుల నుంచే, రైతు కుటుంబం నుంచి వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మీరు అందరికీ ఎల్లవేళలా ఇది కూడా రైతులకు సంబంధించినటువంటి శాఖలోనూ నాను, మీరుండేది కూడా రైతులకు సంబంధించినటువంటి నీటి నీటిపారుదల సంఘం సంఘంలోనే ఉన్నారు. కాబట్టి మీకు అందరికీ అన్ని వేళ నేను అందుబాటులో ఉంటాను. ఏ సమస్య వచ్చినా నన్ను కలవండి. కాబట్టి ఈ ఎన్నికకు అందరూ సహకరించినటువంటి నాయకులకు, ముఖ్యంగా మన మంత్రివర్యులు ఫరూక్ గారికి, ఎంపీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.